Sandhya Naidu Adapa, Sandhya Naidu Adapa, Sandhya Naidu Adapa.
మీకు ఇక్కడ
Mom and Me Talks.
చాలా మంది వచ్చారు. Mom and Me Talks, I think I spoke to you.
Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. ఆల్రెడీ టైటిల్ చూస్తే అర్థమైపోయింది కదండి. ఎస్, మన ఛానల్కి ఒక అవార్డు వచ్చిందండి. యాక్చువల్లీ సోషోవుడ్ అవార్డ్ అనమాట. అంటే టాలీవుడ్ బాలీవుడ్ లాగా సోషోవుడ్ అంటే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్కి కండక్ట్ చేసిన ఒక అవార్డ్ ఫంక్షన్. సో దాంట్లో మన ఛానల్కి కూడా అవార్డు వచ్చింది. సో అది రిసీవ్ చేసుకోవడానికే వెళ్తున్నాను. సో వెళ్తున్నాను కదా, ఇంకా మంచిగా రెడీ అయ్యి వెళ్దాము అని చెప్పి ఇక్కడ రెడీ అవుతున్నాను. అండ్ జుట్టు అంతా కొంచెం బాగలేదనమాట, అందుకని మార్నింగే హెయిర్ స్టైలిస్ట్ని బుక్ చేసుకున్నాను ఆన్లైన్లో. సో వాళ్ళు వచ్చి నాకు హెయిర్ సెట్ చేస్తారు ఫస్ట్. సో హెయిర్ సెట్ చేసిన తర్వాత ఇక్కడైతే రెడీ అయిపోతున్నాను. సో ముందుగానే చాలా ఎక్సైటెడ్గా ఉన్నాను అనమాట, వెళ్ళాలి, అందరినీ కలవాలి. ఎందుకంటే చాలామంది మన యూట్యూబర్స్, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ కూడా వస్తారు. అందరినీ కలిసే అవకాశం ఇదే ఫస్ట్ టైం. నేను ఇంతవరకు మిగతా ఫెలో యూట్యూబర్స్ ఎవరిని కూడా నేను ఎప్పుడూ మీట్ అయిందే లేదు. సో ఇదే ఫస్ట్ టైం కాబట్టి సూపర్ ఎక్సైటెడ్గా ఉండి ఎట్లా ఆ ఎక్సైట్మెంట్లోనే ఇంకంతా రెడీ అవుతూ ఉన్నాను అనమాట. అండ్ ఈ ఈవెంట్ మనకి మాదాపూర్లో టీ హబ్ అని ఉంటుందండి, అంటే తెలంగాణ హబ్ అని. అక్కడ ఈ ఈవెంట్ని ఆర్గనైజ్ చేస్తున్నారు. సో మార్నింగే వెళ్ళిపోవాలి, వచ్చేయాలి అని అన్నారు. సో అందుకని పొద్దున్నే హడావిడిగా అన్ని వంటలు ఫినిష్ చేసి ఇంకా రెడీ అయిపోయి బయలుదేరిపోతున్నాము. అండ్ that to ఈరోజు సండే అనమాట. సో సండే కాబట్టి ఇంట్లోనే ఉంటారు పిల్లలు, మా వారు, కాబట్టి జస్ట్ బ్రేక్ఫాస్ట్ అనేది ప్రిపేర్ చేస్తాను. అండ్ లంచ్కి కర్రీ ఒకటి వండేసాను. సో మా రైస్ అది పెట్టేసుకోమని చెప్పేసాను అనమాట. మాకు ఎలాగో ఫుడ్ అదంతా అక్కడే ప్రొవైడ్ చేస్తారని అన్నారు. సో అందుకని రెడీ అయిపోయి బయలుదేరిపోతున్నాము.
ఇప్పుడైతే ఫైనల్గా ఇలా రెడీ అయ్యాను. ఫుల్ లుక్ ఎలా ఉంది అన్నది నేను కిందికి వెళ్ళాక షేర్ చేస్తానులేండి. ఇప్పుడైతే క్యాబ్ బుక్ చేసుకున్నాం వెళ్ళిపోవడానికి. వీణా కూడా వచ్చేసింది. సో ఇద్దరం కలిసి ఇప్పుడు టీ హబ్కి వెళ్ళిపోతున్నాము. అండ్ I'm super excited ఎలా ఉంటుంది ఏంటి అని, ఎందుకంటే ఫస్ట్ టైం కదా అందరినీ మీట్ అవ్వడము. So it gonna be a really good experience అని అనిపిస్తుంది. సో చూద్దాం, let's go, hope for the best. అంతా బాగా జరిగి అందరూ మంచి గుడ్ టైం స్పెండ్ చేసి రావాలని అనుకుంటున్నాను. So let's go.
ఈ అవార్డు రావడానికి నేనెంత ఎక్సైటెడ్గా ఉన్నానో పిల్లలు అంతకన్నా ఎక్కువ ఎక్సైటెడ్గా ఉన్నారండి. యాక్చువల్గా వాళ్ళు మేము వస్తాం మేము వస్తాము అని చెప్పి బాగా అడిగారు. కాకపోతే మాకు ముందే ఇన్స్ట్రక్ట్ చేశారనమాట, ఓన్లీ ఒక్క అటెండీని మాత్రమే అలౌ చేస్తాము అని చెప్పి.
ఇద్దరు
అండ్ మా వారికి పొద్దు నుంచి రాత్రి దాకా స్పెండ్ చేసేంత ఓపిక ఉండదు టైం, ఎందుకంటే it's a full day event అనమాట.
తన తన ఫోన్లో తను, నా ఫోన్లో నేను.
అందుకని వీణాని అడిగితే నేను వస్తాను అని అన్నది. సో వీణా నేను కలిసి వెళ్తున్నాము. అండ్ దూరం కాబట్టి బెటర్ క్యాబ్ బుక్ చేసుకుని వెళ్ళిపోదాము అని చెప్పి క్యాబ్ బుక్ చేసుకున్నాము. అండ్ దారిలో వెళ్తున్నంతసేపు కూడా ఒకలాంటి యాంగ్జైటీ ఉంటుంది చూడండి, అలాగే అనిపిస్తూ ఉందన్నమాట. ఎవరెవరు వస్తారు, ఎవరిని కలుస్తాము, how is it going to be అని అట్లాగా రకరకాల థాట్స్, ఆలోచనలు, అసలు ఎక్కడి నుంచి స్టార్ట్ చేసి ఎక్కడికి వచ్చాము, ఇలాంటి చాలా రకాల థాట్స్ అయితే వస్తూ ఉన్నాయి, రకరకాల ఆలోచనలు అన్నీ. నేను ఇంకా సండే మార్నింగే కాబట్టి ట్రాఫిక్ అయితే పెద్దగా లేదులేండి, త్వరగానే రీచ్ అయిపోయాము. ఇంకా అనుకున్న టైం ప్రకారమే టీ హబ్కి అయితే రీచ్ అయిపోయామండి. అండ్ అక్కడ చాలా ఈవెంట్స్ కూడా పక్కన వేరే ఈవెంట్ కూడా జరుగుతూ ఉంది. అంటే సండే రోజు రకరకాల ఈవెంట్స్ ఇట్లాంటివి కూడా ఏమన్నా ఆర్గనైజ్ చేసే వాళ్ళు అలా చేస్తూ ఉంటారట. సో మాది అటు పక్కన, అంటే టీ హబ్లోనే ఫిఫ్త్ ఫ్లోర్లో అనమాట మాకు జరిగే ఈవెంట్. సో డైరెక్ట్గా అక్కడికి వెళ్ళిపోయాము. అండ్ ఆల్రెడీ రిజిస్టర్ అయినప్పుడు మనము మన డీటెయిల్స్ అవి ఇస్తాం కదా, సో వాటి ప్రకారము హ్యాండ్కి ట్యాగ్ వేశారు. జనరల్గా మనము ఇదేంటి వండర్లా, జల విహార్ ఇట్లాంటి వాటికి ఎక్కడికైనా వెళ్తే ట్యాగ్ వేస్తారు చూడండి, అలా ఇలా చేతికి ట్యాగ్ వేశారు. అండ్ వీణాకు కూడా అట్లనే, అంటే మనతో పాటు వచ్చిన అటెండీకి కూడా ఇట్లాగా ట్యాగ్ వేశారనమాట. ఇంకా ఒక పర్సన్ ఉండి మమ్మల్ని ప్లేస్కి తీసుకెళ్లారు. అంటే ఇది జస్ట్ టీ హబ్ బయటనే కిందే ఇలాగ స్టాల్ ఏర్పాటు చేశారు. అక్కడి నుంచి ఒక పర్సన్ అటా అటాచ్ చేసి పైకి ఫిఫ్త్ ఫ్లోర్కి మనకి ఈవెంట్ జరిగే దగ్గర తీసుకువెళ్ళి కూర్చోబెట్టారు. వెళ్ళంగానే అక్కడ ఫోటో సెషన్ లాగా చేశారండి. అంటే అక్కడ ఒక ఇలాగ బ్యానర్ ఉంది వెనక వెనక సోషోవుడ్ అని. మనకి జనరల్గా బాలీవుడ్లో అలాగా ఎలా సెట్ చేస్తారు ఏదైనా పెళ్ళికి కానీ లేదా ఏదైనా అవార్డ్ ఫంక్షన్ కానీ వెళ్తే సేమ్ అలాగే అన్నీ సెట్ చేసి ఉన్నాయన్నమాట. సో నాకైతే చాలా ఒక హ్యాపీనెస్, ఒక కడుపులో అంతా బటర్ఫ్లైస్ అంటారు చూడండి, అలాంటి ఫీలింగ్ అనిపించింది. వాళ్ళంతా ఫొటోస్ అవన్నీ క్లిక్ చేస్తుంటే అంతా ఫోటోగ్రాఫర్లు అందరినీ పెట్టారు. సో నాకు నాకే ఒక సెలబ్రిటీ ఫీలింగ్ లాగా అనిపించింది అనమాట. అంటే జస్ట్ ఒక కామన్ నార్మల్ హౌస్ వైఫ్ నేను, బట్ నాకు కూడా ఇట్లాంటి ఒక రికగ్నిషన్ వచ్చింది నన్నంటే I felt really really happy. And చాలామంది వచ్చారు గెస్ట్లు. అంటే it's a full day program అన్నాం కదండి. సో మార్నింగ్ ఒక సెట్ ఆఫ్ గెస్ట్లు, తర్వాత కొన్ని అవార్డ్స్, మళ్ళీ ఒక సెట్ ఆఫ్ గెస్ట్లు, మళ్ళీ కొద్దిగా అవార్డ్స్, అలాగా ప్లాన్ చేశారనమాట, ఒకటే కంటిన్యూగా కాకుండా. సో మేము వెళ్ళేసరికి ఆల్రెడీ అక్కడ సుమన్ గారు అలాగా కొంతమంది సెలబ్రిటీస్ అందరూ వచ్చి ఉన్నారు. అండ్ వాళ్ళు ఒకరి తర్వాత ఒకళ్ళంతా స్పీచ్ ఇస్తూ ఉన్నారన్నమాట.
Being a normal ordinary housewife నేను ఈరోజు ఇలాంటి ఒక పొజిషన్కి వచ్చాను, ఇలాగ ఒక అవార్డు తీసుకునే స్టేజ్కి వచ్చాను అంటే దానికి మొత్తం కారణం అయితే మీరేనండి. మీరందరూ చూపించిన ప్రేమ, సపోర్ట్, దానివల్లే ఈరోజు ఈ పొజిషన్లో ఉండగలిగాను నేను. ఎందుకంటే ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగానే మీరు అంతా వీడియోస్ చూసి మాతో కనెక్ట్ అయ్యి మీకు నచ్చిన పాయింట్స్ అన్నిటినీ కమెంట్ చేసి షేర్ చేస్తూ ఉంటారు. అలాగే ఏమైనా సజెషన్స్ ఉన్నా సరే కమెంట్ చేసి షేర్ చేసుకుంటూ ఉంటారు. అందుకే ఎప్పుడు కూడా ఫ్యామిలీ మెంబర్స్ ఫ్యామిలీ మెంబర్స్ అని మన మధ్య అలాంటి బాండింగే ఉంది అని అనిపించింది. ఏదో జస్ట్ వచ్చాం, చూసాం, సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళిపోయాం అన్నట్టుగా కాకుండా రెగ్యులర్గా ఫాలో అయ్యి చూసి మీ ప్రేమనంతా కూడా అందిస్తూ ఉన్నారు. సో అందుకే ఎంతోమంది యూట్యూబర్స్ ఉన్నా సరే కొంతమందికి మాత్రమే ఈ అవకాశం వస్తుంది అంటారు చూడండి, అలాగా ఆ కొంతమందిలో నేను కూడా ఒకదాన్ని అవ్వడం నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో మీ అందరి వల్లే ఇవాళ ఈ రోజు పాసిబుల్ అయింది కాబట్టి మీ అందరికీ కూడా పేరు పేరున thank you so much అండి. ఇంకా మీకు ఎన్ని thanks చెప్పినా తక్కువే, బట్ మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి కూడా thank you so much. And అలాగే అక్కడ చాలామంది కో యూట్యూబర్స్ అందరినీ కూడా చాలామందిని మీట్ అయ్యామండి. అండ్ ఎప్పుడూ మామూలుగా ఇలా వీడియోస్లో అలా చూస్తూ ఉంటూ ఉండడమే తప్ప ఎప్పుడు పర్సనల్గా ఎవరిని మీట్ అవ్వలేదు. సో పర్సనల్గా ఎవరితోనూ టచ్ లేదు. సో ఇలాంటి ఒక ఈవెంట్ వల్ల మేమందరం కూడా కలవడం, పర్సనల్గా ఒకళ్ళొకళ్ళు మాట్లాడుకోవడము, ఒకళ్ళొకళ్ళ స్ట్రగుల్స్ కానీ జర్నీస్ కానీ అన్నీ షేర్ చేసుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది. అందరితో ఏంటంటే ఆల్రెడీ మేమంతా ఎన్ని రోజుల నుంచో తెలుసు అన్న ఫీలింగ్ వచ్చిందనమాట. ఎందుకంటే మనం అందరినీ చూస్తూ ఉంటాం కదా యూట్యూబ్ ప్లాట్ఫామ్లో. సో చాలా హ్యాపీగా అనిపించింది, ఏదో కొత్త వాళ్ళని కలిసాము అన్నట్లుగా ఏమీ అనిపించలేదు. అండ్ అందరూ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉండి చాలా త్వరగా అందరూ మింగిల్ అయిపోయి అన్నీ ఓపెన్గా మాట్లాడుకున్నాం కూడా. నా మటుకు నేను నా లైఫ్ ఎప్పుడు ఇలా ఉండాలి, నా కెరీర్ ఇది, నా గోల్ ఇది అని ఎప్పుడూ ఫిక్స్ అయ్యలేనండి. ఎందుకంటే change is the law of life అంటారు చూడండి. You never know life ఎలా మారిపోతుందో. ఎందుకంటే life has its own rules. So ఎప్పుడు ఏ ట్విస్ట్లు టర్న్లు మన లైఫ్లోకి వస్తాయో తెలియదు. సో నా వరకు నేను I just accept the change and I go with the flow. ఇదే ఫిలాసఫీ అనమాట ఎప్పటి నుంచి కూడా. ఫస్ట్ అంటే చిన్నప్పటి నుంచి కూడా. చిన్నప్పుడు అంతా స్పోర్ట్స్ కెరియర్ అని అనుకుంటే okay I want to excel in sports అన్నట్టుగా స్పోర్ట్స్ కెరియర్లో కాన్సన్ట్రేట్ చేశాను. లేదు తర్వాత స్పోర్ట్స్ నుంచి సడన్గా నా లైఫ్ టర్న్ అయిపోయి మళ్ళీ ఎడ్యుకేషన్ వైపు ఇంజనీరింగ్ చేయాలి అని మళ్ళీ ఓకే ఇంజనీరింగ్ చదవాలి. అప్పటి వరకు అసలు చదవే చదువుకోలేదు సరిగ్గా. సడన్గా మ్యాథ్ ఇంజనీరింగ్ ఇవన్నీ చదవాలి అని అంటే it takes a lot అండి. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం కదా, చిన్నప్పటి నుంచి ఫౌండేషన్లు వేసుకుంటూ పెంచుతున్నారు. అసలు నాకు టెన్త్ వరకు కూడా పైథాగరస్ థీరం అంటే తెలియదు, ఏమీ తెలియదు, బేసిక్స్ కూడా అంత ఫౌండేషన్ లేదు. You all know I mean sports పీపుల్కి ఎలా ఉండేదో ఇది వరకు. So completely dedicate to sports ఉండేది. కంప్లీట్గా చేంజ్ అయిపోయి కంప్లీట్లీ డెడికేటెడ్ టు ఎడ్యుకేషన్ అయిపోయింది అనమాట. మార్నింగ్ నుంచి నైట్ వరకు చదువు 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 అన్నట్టుగా చదివే ఉండేది. ఎందుకంటే నాకు చాలా చదవాల్సి వచ్చేది, ఎందుకంటే నాకు ముందు నుంచి ఏమీ తెలియదు కాబట్టి. So it's a major change. సరే చదువుకుని మళ్ళీ మంచి జాబ్ తెచ్చుకుని ఐటీలో మళ్ళీ జాబ్ చేస్తూ మళ్ళీ ఒక సడన్ చేంజ్, పెళ్ళి, ఫ్యామిలీ, మళ్ళీ వెంటనే ట్విన్స్, ఇట్లాగా ఒక పెద్ద సడన్ చేంజ్. సో అంత కష్టపడి చదువుకొని, అంత కష్టపడి జాబ్ తెచ్చుకొని జాబ్ చేసే దాంట్లో మళ్ళీ లైఫ్ ఒక చేంజ్ తీసుకొచ్చి పెట్టేసింది నాకు. సో మళ్ళీ ఫ్యామిలీకి డెడికేట్ అయ్యి ఓకే జాబ్ రిజైన్ చేసి ఫ్యామిలీని చూసుకోవాలి, kids are important, in-laws are important, ఇట్లా ఫ్యామిలీ is everything అన్నట్లు అయిపోయి I started taking care of my family. And మధ్య మధ్యలో ఎప్పుడైనా ఓకే పిల్లలు పెద్దగా అయ్యారు, why don't I start my career, ఇట్లాంటి థాట్స్ ఏమన్నా వచ్చినా సరే I was always busy. I don't know ఎందుకు నాకు తెలియదు, I kept always busy. Like ఏదో పెయింటింగ్ చేద్దామే, క్రాఫ్ట్ చేద్దాం, అటు వెళ్దాం ఇటు వెళ్దాం, ఇది చేద్దాం, ఇట్లాగ ఎప్పుడు I have my own responsibilities. So నాకు ఎప్పుడు ఓకే నాకు ఫుల్ లీజర్గా ఉంది, ఇప్పుడు ఏం చేద్దాం అని ఆలోచించే టైం ఏమీ దొరకలేదు ఎప్పుడు కూడా. అండ్ నెక్స్ట్ మనకి the very famous change, corona change వచ్చింది మన అందరి లైఫ్లో. సో కరోనా టైంలో ఏంటంటే మనకి అందరికీ ఎక్కువ టైం ఉండడం ఇంట్లో, అండ్ అప్పుడే ఇలా ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలని ఒక థాట్ రావడం. అంటే యాక్చువల్గా ఇది మాకు వచ్చిన థాట్ కాదండి, మా బాబాయ్కి వచ్చిన థాట్ అనమాట. సో మా బాబాయే మీరు ఇద్దరు కలిపి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయండి అని చెప్పి ఒక ఐడియా ఇవ్వడము, అమ్మ నేను కలిసి okay why don't we try, okay మన లైఫ్ స్టైల్ని లేకపోతే మనకున్న మెమరీస్ని క్యాప్చర్ చేసుకొని చూసుకోవడానికన్నా బాగుంటుంది ఒక డిజిటల్ ప్లాట్ఫామ్ అన్నట్లుగా ఈ ఛానల్ స్టార్ట్ చేయడం, దాన్ని మీరందరూ యాక్సెప్ట్ చేసి దానికి మీరందరూ చూపించిన ప్రేమ వల్ల ఈరోజు ఈ పొజిషన్లో ఉండడం, ఇవన్నీ కూడా ఏంటంటే లైఫ్లో వచ్చిన చేంజెస్ని యాక్సెప్ట్ చేసి ఇప్పుడు ఎలా ముందుకెళ్ళాలి, వచ్చిన చేంజ్ని బట్టి మనం ఈ ఫ్లోలో ఎలా వెళ్ళాలి అన్న మార్పులకి అడ్జస్ట్ అవ్వుకుంటూ ఇప్పుడు ఈ పొజిషన్లో ఉన్నానని అనిపిస్తుంది. అదే నేను నా స్పోర్ట్స్ కెరియర్ని కంటిన్యూ చేసి కంటిన్యూ చేస్తుంటే లైఫ్ ఇంకోలా ఉండేదేమో, లేదా నా IT కెరియర్ని కంటిన్యూ చేస్తుంటే ఇంకోలా ఉండేదేమో, ఇలాంటి థాట్స్ ఎప్పుడు కూడా ఎక్కువ ఆలోచించను. ఎందుకంటే జో హోగ్యా సో హోగ్యా, దాన్ని పట్టుకుని కూర్చోవడం వల్ల ఏమీ రాదు. సో అందుకని ఇప్పుడు ఏం చేద్దాం, నెక్స్ట్ ఏం చేద్దాం అన్నగా అన్నట్టుగా ఆలోచించుకుంటూ ఉంటాను అనమాట. సో నాకు నాకు అనిపించింది ఏంటంటే నేను వేరే ఏవి చేసినా ఈరోజు ఈ డే మిస్ అయిపోయేదాన్ని నేనేమో. సో అందుకని నాకు వచ్చిన చేంజ్ని యాక్సెప్ట్ చేసి దాన్ని ఎంజాయ్ చేసుకుంటూ ఇలా ముందుకు వెళ్ళిపోవడం, I'm really happy with whatever I have అని అనుకోవడం, ఇట్లాంటివన్నీ కూడా నాకనే కాదు ప్రతి ఒక్కరికి కూడా it makes life easy అనిపిస్తుంది అండి. ఏదో మనం భారంగా ఆలోచించేసుకొని అయ్యయ్యో అంత చదువుకున్నానే ఏం ఉద్యోగం చేయట్లేదే అని ఆలోచించుకుంటే మనం ఆ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మనం హ్యాపీగా ఉండలేము, అట్ the same time ఇంట్లో వాళ్ళని కూడా హ్యాపీగా ఉంచలేము అనిపిస్తుంది. ఏదైనా విషయం పట్ల మనం ప్యాషనెట్గా ఉండి ఇంట్రెస్టెడ్గా చేస్తే మన డెడికేషన్ లెవెల్స్ కూడా అదే రేంజ్లో ఉంటాయి అనిపిస్తుంది అండి. ఎందుకంటే త్రీ అండ్ హాఫ్ ఇయర్స్గా మనం ఈ ఛానల్ రన్ చేస్తున్నా సరే ఒక్కరోజు కూడా వీడియో మిస్ అవ్వకుండా ఎవ్రీ డే పోస్ట్ చేసాము. అలాగే అమ్మ మాట ఛానల్లో కూడా ఇన్నాళ్ళలో ఒక్కరోజు కూడా మనం వీడియో మిస్ చేయలేదు, ప్రతిరోజు పోస్ట్ చేస్తూ వచ్చామన్నమాట. అంటే మనం ఆ ప్రాసెస్ని ఎంజాయ్ చేసినప్పుడు మనం హ్యాపీగా అది చేసుకోగలుగుతాము అనిపిస్తుంది. సో ఈ ప్రాసెస్ని మేము ఎంజాయ్ చేయగలుగుతున్నాం కాబట్టి డెడికేటెడ్గా వర్క్ చేయగలుగుతున్నాము అని అనిపిస్తుంది.
అండ్ నాకు ఈ అవార్డు వచ్చిన జానర్ కూడా బెస్ట్ లైఫ్ స్టైల్ ఇన్ఫ్లుయెన్సర్ జానర్లో వచ్చిందండి. సో నేను ఏ ఉద్యోగం చేసి ఎక్కడ పనిచేసినా సరే అక్కడ నేను ఎలా వర్క్ చేస్తున్నాను అనే దాన్ని బట్టి కొంతమందికి మాత్రమే తెలిసేది, how do I work అన్నది మాత్రమే తెలిసేది. బట్ ఇలా ఒక యూట్యూబర్గా, ఒక లైఫ్ స్టైల్ వ్లాగర్గా నేను ఎలా ఉంటాను, what I am, what I'm capable of అన్నది నేను చూపించుకోగలుగుతున్నాను. అండ్ అలాగే ఇంతమందికి ఏంటి ఏ జాబ్లో చేసినా సరే ఇంత మూడు లక్షల మందికి అయితే తెలిసే ఛాన్సే ఉండదు కదండి. బట్ ఇంతమందికి నేను తెలిసాను అని అంటే అది జస్ట్ ఇలా ఒక యూట్యూబ్ ప్లాట్ఫామ్ ద్వారానే పాసిబుల్ అయింది అని అనిపిస్తుంది. సో కొత్తగా ఎవరైనా ఛానల్ స్టార్ట్ చేయాలనుకుంటున్నా సరే మీకున్న స్పెషాలిటీ, మీరు ఎట్లాంటి వేలో మీరు మీ ఛానల్ని గ్రో చేయాలనుకుంటున్నారు అనేవన్నీ ఆలోచించుకుని మంచిగా ఛానల్ స్టార్ట్ చేయొచ్చు. It's a great platform అండి.
Sandhya Naidu Adapa. Sandhya Naidu Adapa.
మీకు ఇక్కడ మీ అందరికీ ఇచ్చేది
Sandhya Naidu Adapa. Mom and Me Talks.
Mom and Me Talks. I think I spoke to you.
And that was the award ceremony అండి. ఎంతోమంది ప్రముఖులు వచ్చారు, చాలామంది పోలీస్ ఆఫీసర్స్, లాయర్స్, సోషల్ యాక్టివిస్టులు, యాక్టర్స్, యాక్ట్రెసెస్లు, ఇట్లాంటి చాలామంది వచ్చారు. అండ్ అందరి సమక్షంలో ఇలాగా ఒక అవార్డు తీసుకోవడం చాలా హ్యాపీగా అనిపించింది. It's a life time memory అనిపించింది. అసలు ఇంత మంచి ఈవెంట్ని ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thanks చెప్పుకోవాలి అని అనిపించి మొత్తం ఈవెంట్ అంతా అయిన తర్వాత అందరినీ కలిసి ప్రతి ఒక్కరికి కూడా thanks చెప్పి my heart felt gratitude చెప్పి మరీ వచ్చాను. So it's a memorable day in my life అండి. So this was the momentum presented. ఇక్కడ స్పెషలిస్ట్ అని రాసింది అనమాట. సో సోషో వుడ్ అని చెప్పి. అండ్ అలాగే దీంతో పాటు అక్కడే స్టేజ్ పైన ఫోటో క్లిక్ చేసి దాన్ని ఇలాగా ఫ్రేమ్ చేసి కూడా ఇచ్చారు. సో వావ్ అనిపించింది, ఎందుకంటే ఫొటోస్ are really memorable కదా. సో ఇది కూడా మంచిగా అనిపించింది. అవార్డు ఇచ్చిన తర్వాత ఇంకా మాట్లాడమన్నారన్నమాట. సో అక్కడ నేను నా feelings, how I was feeling ఇవన్నీ కూడా షేర్ చేశాను. బట్ నా కెమెరాలో వాయిస్ రికార్డ్ కాలేదు. సో వాళ్ళు ఇచ్చిన మైకే మైక్ ఉంది, సో అక్కడే రికార్డ్ అయింది. అందుకే నేను అక్కడేం మాట్లాడాను అన్నది నేను ఇక్కడ షేర్ చేయలేకపోయాను. అరే వాయిస్ రికార్డ్ అయి ఉంటే బాగుండు అని అనిపించింది. అండ్ ఇంకా వచ్చిన వాళ్ళందరికీ కూడా ఫుడ్ కానివ్వండి, స్నాక్స్, టీ, కాఫీ, వాటర్ అన్నీ కూడా వాళ్ళే అరేంజ్ చేశారండి. అసలు మొత్తం ఈవెంట్ని స్టార్టింగ్ ఫ్రమ్ ఎండింగ్ వరకు కూడా ప్రతిదీ కూడా వెరీ వెల్ ఆర్గనైజ్డ్. అండ్ చాలామంది వాలంటీర్స్ అందరూ కూడా వర్క్ చేసి ఈవెంట్ అయితే చాలా బాగా సక్సెస్ఫుల్గా ఎవ్రీథింగ్ ప్లాన్ అకార్డింగ్లీ అలా వెళ్ళిందనమాట. అండ్ చాలామంది ప్రముఖులు గెస్ట్ స్పీచెస్ ఇచ్చారు. అండ్ కొన్ని ఈవెంట్స్, పర్ఫార్మెన్స్లు లాంటివన్నీ కూడా చేశారు. అండ్ అందరూ మాట్లాడిన దాంట్లో ఒకటే పాయింట్ నాకు అనిపించిందండి, ఎవరు మాట్లాడినా సరే సొసైటీ పట్ల రెస్పాన్సిబిలిటీతో ఉండాలి, రెస్పాన్సిబుల్గా సెన్సిబుల్గా వర్క్ చేయాలి అన్నట్లుగానే మాట్లాడారు. ఎందుకంటే being a social media influencer మనం ఏదైనా చెప్తే అది చాలామందికి రీచ్ అవుతుంది కాబట్టి మనం పాజిటివ్ థింగ్స్ అండ్ అలాగే ఏదైనా కాంట్రవర్షియల్ థింగ్స్ లాంటివి ఏవి చేయకూడదు. అండ్ అలాగే లా పట్ల కూడా ఎట్లా ఒబేడ్గా ఉండాలి, ఎందుకంటే చాలామంది తెలిసి తెలియక రా లాకి వ్యతిరేకంగా కూడా వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉన్నారట. సో అట్లాంటి వాళ్ళందరూ కూడా కాషియస్గా ఉండాలి అని కూడా చెప్పారు. అండ్ చాలా విషయాలు అనమాట, ఇలాగ మాకు తెలియని చాలా విషయాలు కూడా చెప్పారు. ఎవరు చెప్పినా సరే ఇదే చెప్పారండి, మీరు ఏది చెప్పినా చాలామందికి రీచ్ అవుతుంది కాబట్టి మీరు ఫేక్ న్యూస్ లాంటివి అసలు స్ప్రెడ్ చేయొద్దు. మీ అంతటి మీరు కొంచెం ఏదైనా న్యూస్ తెలిసినా సరే దాని గురించి రీసెర్చ్ చేసి వాటి గురించి క్షుణ్ణంగా తెలుసుకొని how true it is అన్న తెలుసుకున్న తర్వాతే జనాల్లోకి పోస్ట్ చేయడం లాంటివి అన్నీ చేయాలి. అంటే each and everybody should be responsible అన్నట్లుగా, ఇది ఏదో పోలీస్ వాళ్ళు లేదా లాయర్స్ లేకపోతే ఇంకెవరో రెస్పాన్సిబిలిటీ మాత్రమే కాదు, ఈచ్ అండ్ ఎవ్రీ పర్సన్ రెస్పాన్సిబిలిటీతో ఉండాలి సొసైటీ పట్ల అన్నట్లుగా చెప్పారు. అందరూ కూడా చాలా అద్భుతంగా మాట్లాడారండి. అండ్ అలాగే ప్రతి ఒక్కరికి ఎలాంటి రైట్స్ ఉంటాయి, ఎలాంటి ఫ్రీడమ్ ఉంటుంది, ఎలాంటి బౌండరీస్ ఉంటాయి అన్నవి కూడా చెప్పారనమాట. ఫ్రీడమ్ ఉంది కదా అని చెప్పి, రైట్ టు స్పీచ్ ఉంది కదా అని చెప్పి మనం ఏదంటే అది మాట్లాడేసి పోస్ట్ చేయడం లాంటివి కూడా చేయకూడదు, మనకంటూ కొన్ని బౌండరీస్ కూడా ఉంటాయి అని కూడా చాలా బాగా చెప్పారు అందరూ. అండ్ ఈ ఈవెంట్ అంతా కూడా ఆర్గనైజ్ చేసింది ఇదిగోండి అనిల్ గారు, అనిల్ రాచమల్ల గారు, ఈయనే ఈ ఈవెంట్ అంతా ఆర్గనైజ్ చేశారనమాట. ఓవరాల్గా it's a memorable day అండి. ఓన్లీ థింగ్ మిస్ అయింది ఏంటి అంటే అమ్మ కూడా ఉండుంటే బాగుండు అని అనిపించింది.
హాయ్ చెప్పేసేయండి చాలు.
అమ్మ ఒక్కటి మిస్ అయింది, బట్ ఈసారి అస్సలు మిస్ కాకూడదు అని అనుకున్నాను అనమాట.
Yeah, thank you so much. So ఇదిగోండి వాలంటీర్స్, టీమ్ ఆఫ్ వాలంటీర్స్ ఈ ఈవెంట్ సక్సెస్ఫుల్గా అవడానికి ఇలాంటి వాళ్ళు చాలా మంది కోఆపరేట్ చేస్తే ఇంత బాగా అయిందనమాట.
అండ్ ఇదిగోండి వీళ్ళందరూ కూడా వాలంటీర్సే, ఈ ఈవెంట్ అంతా ఆర్గనైజ్ చేయడానికి అంతా హెల్ప్ చేసిన వాళ్ళే. సో వాళ్ళందరికీ కూడా Thanks చెప్పి వచ్చాను. ఇంకో చాలామందిని మిస్ చేశాను, కొంతమందిని కలవడము, బట్ వీలైనంత వరకు అందరినీ కలిసి ఇంకా బయలుదేరాం అనమాట. So it was very very memorable day. మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. ఇలాంటి ఒక డే నా లైఫ్లో వచ్చింది అని అంటే దాని అంతటికీ కారణం మీరే, మీరు చూపించిన ప్రేమ అండ్ సపోర్ట్. సో ప్రతి ఒక్కరికి, మన ఫ్యామిలీ మెంబర్ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you so much అండి. అండ్ ఈవెంట్ అంతా అయ్యేసరికి నైట్ అయిందండి. అండ్ అక్కడి నుంచి బయలుదేరిపోయి ఇంటికి వెళ్ళిపోయాను అనుకుంటున్నారా? కాదు, అక్కడి నుంచి బయలుదేరి వేరే చోటకి వెళ్ళాను. అది ఎక్కడికి వెళ్ళాను, అక్కడేం జరిగింది ఏంటి అన్నదంతా రేపటి వీడియోలో చూద్దరు. కానీ that's it for today friends. See you all in another video. Bye.